హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ వీడియో మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోలో మనము తాగుణంతం గురించి చెప్పుకోబోతున్నాం. ఈ వీడియోలో మనము తాగుణంతం గురించి చెప్పుకోబోతున్నాము. నాతో పాటుగా జాగ్రత్తగా చదివి నేర్చుకోండి, సరేనా? త
త
తాకు దీర్ఘమిస్తే తా,
తాకు దీర్ఘమిస్తే తా,
తాకు గుడి ఇస్తే తీ,
ఇస్తే తి,
తాకు గుడి దీర్ఘమిస్తే తీ,
తాకు దీర్ఘమిస్తే తీ,
తాకు కొమ్ము ఇస్తే తు,
తాకు
తాకు కొమ్ము దీర్ఘమిస్తే తూ,
తాకు దీర్ఘమిస్తే తూ,
తాకు రుత్వమిస్తే త్రు,
తాకు రుత్వమిస్తే తృ,
రుత్వ దీర్ఘమిస్తే త్రూ,
తాకు దీర్ఘమిస్తే తృ,
తాకు యత్వమిస్తే తే,
తాకు యత్వమిస్తే
తాకు యత్వ దీర్ఘమిస్తే తే,
తాకు దీర్ఘమిస్తే తే,
తాకు ఐత్వమిస్తే తై,
తాకు ఐత్వమిస్తే తై,
తాకు వత్వమిస్తే తో,
తాకు వత్వమిస్తే తో,
తాకు వత్వ దీర్ఘమిస్తే తో,
దీర్ఘమిస్తే తో,
తాకు ఔత్వమిస్తే తౌ,
తాకు ఔత్వమిస్తే తౌ,
తాకు సున్నా ఇస్తే తం,
తాకు సున్నా ఇస్తే తం,
తాకు విసర్గ ఇస్తే తహ.
తాకు విసర్గ ఇస్తే తః.
నేర్చుకున్నారు కదా. మరొక్కసారి అన్నీ ఒకేసారి ఒకసారి మరొకసారి చెప్తున్నాను, శ్రద్ధగా నేర్చుకోండి.
త
త
తాకు దీర్ఘమిస్తే తా,
తాకు దీర్ఘమిస్తే తా,
తాకు గుడిస్తే తి,
తాకు గుడిస్తే తి,
తాకు గుడి దీర్ఘమిస్తే తీ,
తాకు దీర్ఘమిస్తే తీ,
తాకు కొమ్మిస్తే తు,
తాకు కొమ్మిస్తే తు,
తాకు కొమ్ము దీర్ఘమిస్తే తూ,
తాకు కొమ్ము దీర్ఘమిస్తే తూ,
తాకు రుత్వమిస్తే త్రు,
తాకు రుత్వమిస్తే త్రు,
తాకు రుత్వ దీర్ఘమిస్తే త్రూ,
తాకు రుత్వ దీర్ఘమిస్తే త్రూ,
తాకు యత్వమిస్తే తే,
తాకు యత్వమిస్తే తే,
తాకు యత్వ దీర్ఘమిస్తే తే,
తాకు యత్వ దీర్ఘమిస్తే తే,
తాకు ఐత్వమిస్తే తై,
తాకు ఐత్వమిస్తే తై,
తాకు వత్వమిస్తే తో, తాకు వత్వ దీర్ఘమిస్తే తో,
తో,
తాకు ఔత్వమిస్తే తౌ,
తౌ,
తాకు సున్నా ఇస్తే తం,
తాకు
తాకు విసర్గ ఇస్తే తహ. అర్థమైంది కదా పిల్లలు? సరేనా? అందరికీ ధన్యవాదములు.